నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, సాదా బైనామా రూపంలో భూములు కొనుగోలు చేశారు, వాళ్లకు 13B certificate కూడా ఇచ్చారు. కానీ ధరణి చట్టం ఉన్నప్పుడు పట్టాలు జారీ చేయలేదు. మరి ఇప్పుడు భూభారతి చట్టంలో వాళ్లకు పట్టాలు జారీ చేయడానికి అవకాశం ఉందా? సో మిత్రులారా, ధరణి చట్టంలో అనేక లోపాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఆ లోపాలను సవరణ చేయడం కోసమని భూభారతి చట్టం 2025ను తీసుకురావడం జరిగింది. ఇందులో దాదాపుగా 23 సెక్షన్స్ ఉన్నాయి. అందులోని సెక్షన్ 2 సబ్ సెక్షన్ 12 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఒక భూమిని సాదా బైనామా రూపంలో కొనుగోలు చేసి ఉంటే, అంటే తెల్ల పేపర్ల మీద రాసుకొని ఎవరి వద్ద నుంచైనా భూమిని కొనుగోలు చేసి ఉంటే వాళ్లకు కనుక రెవెన్యూ అధికారులు పట్టా 13B certificate జారీ చేసి పట్టాలు జారీ చేయకుండా ఉండి ఉంటే.